అక్టోబర్ మూడవ తేదీ నుండి నిర్వహించనున్న దేవీ నవరాత్రి ఉత్సవాలను విజయవంతం చేద్దామని ఏకవీర సేవా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ప్రతాప్ స్వామీజీ అన్నారు. రామచంద్రపురం మీడియా కేంద్రంలో గురువారం శ్రీ ప్రతాప్ స్వామీజీ దసరా నవరాత్రి ఉత్సవాల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రామచంద్రపురం మండలంలోని సురావారిపల్లి గొల్లపల్లిలో ఉన్న శ్రీ సురభి గో సంరక్షణశాలలో అక్టోబర్ మూడవ తేదీ ఉదయం దీక్షాదారులు కంకణధారణ ఏడు గంటలకు ప్రారంభించనున్నట్టు ఆయన తెలియజేశారు. పన్నెండవ తేదీ సాయంత్రం దీక్ష విరమణ కంకణ విసర్జన చేయడానికి నిర్ణయించినట్లుగా వివరించారు. లోక కళ్యాణం కోసం పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు కాళీ కాలభైరవ కళ్యాణం నిర్వహించనున్నామని తెలియజేశారు. ప్రతిరోజు ప్రత్యేక అలంకరణలో అమ్మవారిని తీర్చిదిద్దనున్నట్లుగా తెలియజేశారు. ప్రతిరోజు రాత్రి భజన బృందాలతో సురభి గో సంరక్షణశాల ప్రదక్షిణ చేయనున్నామని అని తెలియజేశారు. ప్రతిరోజు అన్న ప్రసాద వితరణ చేయడానికి చర్యలు తీసుకున్నామని తెలిపారు. భక్తులు విరివిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని విన్నవించారు. ప్రతిరోజు సురభి గో సంరక్షణశాల యందు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు.
ఏకవీర సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈసారి దసరా మహోత్సవాలు సూరావరపల్లి గ్రామం నందు ఉన్న సురభి గో సంరక్షణశాలలో మూడవ తారీఖు నుండి పన్నెండవ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. ప్రతిరోజు కూడా ఉదయం మూడు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు చండీ సప్తశతి పారాయణము, అదేవిధంగా రుద్రాభిషేకాలు మరియు సాయంత్రము ఉంజల సేవ, పల్లకి సేవ, నిత్యం అన్నదానం ఉంటుంది. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా చివరి రోజున దసరా పర్వదినాన ఉదయం పదకొండు గంటలకు కాళీ కాలభైరవ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.